Hello everyone, how are you all? సక్సెస్ఫుల్గా ప్రీవియస్ క్లాస్తో యాక్షన్స్ కాన్సెప్ట్ మొత్తాన్ని కంప్లీట్ చేసుకున్నాం. Regular actions and also modal actions అంటే V2 didn't V1 simple past structure నుంచి మొదలుపెట్టి may V1 may not V1 వరకు. సో మొత్తం స్ట్రక్చర్స్ అన్నీ కంప్లీట్ చేసుకున్నాం. అలాగే by using all the structures అంటే మనం ఎంత నీట్గా మాట్లాడొచ్చు అంటే ఆ స్ట్రక్చర్స్ అన్నీ మీరు పర్ఫెక్ట్ అయిపోతే లైక్ మీ ఎక్స్ప్రెషన్స్ని మీరు ఎంత హ్యాపీగా ఎక్స్ప్రెస్ చేయొచ్చు అనేది ఒక చిన్న స్టోరీ ద్వారా కూడా చెప్పాను. ఓకేనా? ఈ క్లాస్లో ఆ స్టోరీకి ఆన్సర్స్ చెప్తానని చెప్పాను కదా, so definitely I will do that. ఓకేనా? So before going to that, as I told you earlier, again I'm telling you, please like, share, subscribe our channel. Me friends and family members and relatives కూడా షేర్ చేయండి. ఓకేనా? And if you have any queries, contact me. I'm Satya Ankam Reddy and my number is 7569922288. Okay, ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోతాం మరి అయితే. ఓకే, సో స్టోరీ ఏం చెప్పాను గుర్తుంది కదా. నేను రీసెంట్గా బీటెక్ కంప్లీట్ చేశాను. ఈ మధ్యన ఇంటర్వ్యూస్కి అటెండ్ అవుతున్నాను. రీసెంట్గా ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాను. అక్కడ అందరూ ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు. నేను కూడా ఇంగ్లీష్లో మాట్లాడాల్సి వచ్చింది. కాకపోతే నాకు ఇంగ్లీష్ రాదు, అందుకే నేను మాట్లాడలేకపోయాను. అందువల్ల వాళ్ళు నన్ను రిజెక్ట్ చేశారు. నేను చాలా బాధపడ్డాను. అప్పుడు ఎలాగైనా ఇంగ్లీష్ నేర్చుకోవాలని డిసైడ్ అయ్యాను. నా ఫ్రెండ్ దగ్గర సజెషన్ తీసుకున్నాను. మా ఫ్రెండ్ ఒక ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వమని సజెస్ట్ చేశాడు. నేను ఇమీడియట్గా జాయిన్ అయ్యాను. గత కొన్ని రోజులుగా అంటే ఇప్పుడు నేను ప్రజెంట్ నేను క్లాసెస్ అటెండ్ అవుతున్నాను. ఇప్పుడు నెమ్మదిగా మాట్లాడగలుగుతున్నాను. బట్ నేను ఇంకొంచెం బాగా ప్రాక్టీస్ చేయాలి. ఫ్యూచర్లో నేను కాన్ఫిడెంట్గా ఇంగ్లీష్ మాట్లాడగలుగుతాను. అంతేకాకుండా నేను ఎలాంటి ఇంటర్వ్యూనైనా క్రాక్ చేయగలుగుతాను. So this is the story. చూద్దాం. ఇప్పుడు నేను రీసెంట్గా బీటెక్ కంప్లీట్ చేశాను. మీకు ఆల్రెడీ ప్రీవియస్ క్లాస్లో కూడా చెప్పాను. That is simple past. I completed my BTech recently. I completed my BTech recently. Okay, ఇప్పుడు నేను ఇంటర్వ్యూస్కి అటెండ్ అవుతున్నాను. Present continuous. I'm attending interviews nowadays. I'm attending interviews nowadays. రీసెంట్గా ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాను. మళ్ళీ simple past. I attended an interview recently. I attended an interview recently. అక్కడందరూ ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు. పాస్ట్ కంటిన్యూస్ ఇది.
అందరూ అంటే everyone. Everyone was speaking English there. ఓకేనా? Everyone was speaking English there. నేను కూడా ఇంగ్లీష్లో మాట్లాడాల్సి వచ్చింది, మాట్లాడాల్సి వచ్చింది, చేయాల్సి వచ్చింది. స్ట్రక్చర్ ఎక్కడుందో ఒకసారి వెతుక్కోండి. ఓకేనా? I had to speak in English. నేను కూడా అన్నాను కాబట్టి I also had to speak in English. కానీ నాకు ఇంగ్లీష్ రాదు. Simple present. మనకి ఏదొచ్చు ఏది రాదు అని చెప్పాలన్నా సింపుల్ ప్రెజెంట్లోనే చెప్పాలి. But I don't know English. But I don't know English. అందుకే నేను మాట్లాడలేకపోయాను. Ability, past ability. That's why I wasn't able to speak or I couldn't speak. మనం వాజ్ వర్ ఏబుల్ టు బదులు కుడ్ కూడా యూజ్ చేసుకోవచ్చు. That's why I wasn't able to speak or that's why I couldn't speak. నేను మాట్లాడలేకపోయాను, అందుకే వాళ్ళు నన్ను రిజెక్ట్ చేశారు. That's why they rejected me. Simple past. That's why they rejected me. నేను చాలా బాధపడ్డాను. Same simple past. మరి జాబ్ రాలేదంటే బాధ అనిపిస్తుంది కదా. ఓకేనా? So I felt very bad. చాలా అన్నాం కదా, I felt very bad. ఇమీడియట్గా నేను ఎలాగైనా ఇంగ్లీష్ నేర్చుకోవాలని డిసైడ్ అయ్యాను. ఇమీడియట్లీ I decided, decide అయిపోయాను కదా, సింపుల్ పాస్ట్. I decided ఏమని? To learn English, to learn English at any cost. ఓకేనా? I decided to learn English at any cost. ఓకేనా? రైట్. నా ఫ్రెండ్ సజెషన్తో నేను ఒక స్పోకెన్ ఇంగ్లీష్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యాను. Simple past. Then I joined spoken English institute. I joined spoken English institute with my friend's suggestion. With my friend's suggestion. Friend సజెషన్తో అన్నాం కదా, with my friend's suggestion. Okay. నేను ఇప్పుడు క్లాసెస్కి అటెండ్ అవుతున్నాను. Present continuous. I'm attending classes now. I'm attending classes now. ఇప్పుడు నెమ్మదిగా మాట్లాడగలుగుతున్నాను. Present ability, short term ability. ఇప్పుడిప్పుడే ఎబిలిటీని ఇంప్రూవ్ చేసుకుంటున్నాం అనమాట. Now I'm able to speak English slowly. Now I'm able to speak English slowly. కానీ నేను ఇంకొంచెం బాగా ప్రాక్టీస్ చేయాలి. But I should practice a bit more, a bit a lot. ఓకేనా? I should practice a bit a lot, a bit more అంటే ఇంకా బాగా ప్రాక్టీస్ చేయాలి. అప్పుడు ఫ్యూచర్లో నేను కాన్ఫిడెంట్గా మాట్లాడగలుగుతాను. Future ability. ఓకేనా? Then I will be able to speak English confidently in future. అప్పుడు నేను ఎలాంటి ఇంటర్వ్యూనైనా క్రాక్ చేయగలుగుతాను. Then I will be able to crack any interview. Then I will be able to crack any interview. Simple అండి. ఓకేనా? So this simple it is.
కరెక్ట్గా మనకు అన్ని స్ట్రక్చర్స్ వస్తాయి. ఇదే కదా, ఇలాంటివి ఏ స్టోరీస్ అయినా సరే మీ ఓన్గా మీరు జనరేట్ చేసుకొని మాట్లాడుకోవచ్చు, మీ ఫీలింగ్ మీరు ఎక్స్ప్రెస్ చేయొచ్చు. ఓకేనా? అరే నాకు నిన్న ఎందుకో నీ దగ్గరికి రావాలనిపించింది, కాకపోతే నేను మీటింగ్కి వెళ్ళాల్సి వచ్చింది అర్జెంటుగా, అందుకే నేను రాలేకపోయాను. What ever, ఏదైనా ఎక్కడి నుంచి ఏదైనా కనెక్ట్ చేసుకోవచ్చు. నాకు నిన్న నీ దగ్గరికి రావాలనిపించింది, I felt like coming to your place yesterday, but I had to attend an important meeting, that's why I wasn't able to come or I couldn't come. అంటే మన లాంగ్వేజ్ అనేది ఎక్కడి నుంచి ఎక్కడికైనా కనెక్ట్ చేసుకోవడం అవుతుందండి. ఓకేనా? మనం ఏ ఫీలింగ్ మాట్లాడాలన్నా ఈ స్ట్రక్చర్స్లోనే ఉంటుంది. కాబట్టి ఏంటంటే నేను చెప్పాను ప్రీవియస్ క్లాస్లో కూడా, ఒక A3 sheet తీసుకొని పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ హెడ్డింగ్స్ పెట్టుకొని నేను చెప్పిన స్ట్రక్చర్స్ వరుసగా, ఓకేనా? Simple past, simple present, simple future, past continuous, present continuous, future continuous అయిపోయింది. మళ్ళీ కింద so could, can, was were able to, am is are able to, will be able to, used to, was were used to, am is are used to, future లేదు దీనికి ఇక్కడ. Got used to, am is are getting used to, will get used to, right? And was were supposed to, am is are supposed to, should, had to, have to, has to, will have to, wanted to, want to, wants to, future లేదు దానికి. అలాగే felt like, feel like, don't feel like, feels like, doesn't feel like, దీనికి ఫ్యూచర్ లేదు. అండ్ మే లాస్ట్లో ఒక ఫ్యూచర్ స్ట్రక్చర్, దానికి ప్రజెంట్ పాస్ట్ అవసరం లేదు, ఫ్యూచర్లో రాసేస్తాం. ఇలా మొత్తం ఒక స్ట్రక్చర్ బోత్ English Telugu నీట్గా రాసుకొని పెట్టుకొని, ఇంక్లూడింగ్ సబ్జెక్ట్స్. సో ఇప్పుడు మీకు నచ్చిన సెంటెన్సెస్ని by using the structure you can translate, you can speak, you can express your feeling. Simple logic అండి. ఎందుకంటే ఆల్మోస్ట్ మోర్ దాన్ 5 years రకరకాలుగా మాడిఫై చేసి, రకరకాలుగా రీసెర్చ్ చేసి డిజైన్ చేసిన మెథడ్ అనమాట. ఎందుకంటే 100% వర్త్ అండి. ఖచ్చితంగా మీరు English నేర్చుకోవడం అనేది జరుగుతుంది. But as I told you earlier, practice is the only way to speak any language like English. Unless we practice it, we cannot speak in our life time. ఎందుకంటే లాంగ్వేజ్కి ఏంటంటే మనకు అవంతా బ్రెయిన్లో ఉండాలండి. టక్ టక్ అంటే మన ఫీలింగ్ ఇక్కడికి రాగానే అది ఫ్రాక్షన్ ఆఫ్ మిల్లీ సెకండ్స్లో ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ అయిపోవాలి. అలా ట్రాన్స్లేట్ అయిపోవాలంటే స్ట్రక్చర్స్ అన్నీ మన బ్రెయిన్లో అంత బలంగా ఉండాలి. అంటే తెలుగులో సౌండ్ మన బ్రెయిన్లోకి రాగానే ఓకే దీనికి స్ట్రక్చర్ వస్తుంది కదా ఇంగ్లీష్లో అనేది, ఆ స్ట్రక్చర్స్ అంత నీట్గా ఉండిపోవాలన్నమాట. So this is what I want to suggest you. నా ఛానల్ని ఎవరైతే ఫాలో అవుతున్నారో నేను చెప్పింది యాజ్ it ఈస్గా ఫాలో అవ్వండి. ఈ స్ట్రక్చర్స్ అన్నీ బాగా ప్రాక్టీస్ చేయండి. English, Telugu ఇంక అసలు వదలొద్దు అనమాట. ఒక సబ్జెక్టు, ఒక వర్బ్ తీసుకోండి, అక్కడి నుంచి మొదలుపెట్టి ఎక్కడి వరకు టక్క టక్క ప్రతి దానిలోనే అప్లై చేసుకుంటూ English Telugu, English Telugu, English Telugu practice చేసుకుంటూ వెళ్ళండి. ఆ స్ట్రక్చర్స్ అన్నీ మీరు పర్ఫెక్ట్ అయిపోతే సో మీరు ఎలాంటి స్టోరీస్ ఏవైనా సరే మీ ఓన్గా మీరు ట్రాన్స్లేట్ చేసుకోగలుగుతారు. ఓకేనా? అండ్ ప్రీవియస్ క్లాస్లో నేను చెప్పాను కదా, నెక్స్ట్ క్లాస్లో మీకు ఈ స్టోరీకి ఆన్సర్ చేస్తానని. సో ఇది ఆన్సర్. ఇంకా దీనిలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కాంటాక్ట్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ క్లాస్లో కొత్త టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Until then, see you, take care.